హన్మకొండ కాకతీయ యూనివర్సిటీలో బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో నవంబర్ 10 నుండి 15 తేదీ వరకు బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని ధర్మదీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా Areganti Nagaraju, Kakatiya JAC chairman Tadisetti Krantikumar, JAC రాష్ట్ర కన్వీనర్ మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే విద్యార్థి లోకం దండుగట్టిందో అదే మాదిరిగా ఇలా బీసీల ధర్మ పోరాట దీక్ష కాకతీయ యూనివర్సిటీ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆందోళన పైన కొట్లాడినాం. ఈనాడు బీసీ రిజర్వేషన్ల కోసం ఇదే బీజేపీ పార్టీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన కొట్లాడుతా ఉన్నాం. ఇవాళ బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి బీసీ డిక్లరేషన్ లో చెప్పిన మాట కట్టుబడి అసెంబ్లీ సాక్షిగా బిల్లును ఏర్పాటు చేసి గవర్నర్ కు పంపితే గవర్నర్ గారు బిల్లును ఆమోదం తెలపరు, రాష్ట్రపతి గారికి పంపితే రాష్ట్రపతి గారు బిల్లుకు ఆమోదం తెలపకుండా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. బీసీల నోట్ కార్డు ముద్ద గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బీసీలను ఎమ్మెల్యేలుగా కాకుండా బీసీలను కనీసం స్థానిక సంస్థలలో కూడా ఇవాళ చట్టసభల్లోకి పోకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే ఇంతకన్నా దుర్మార్గమైన చర్య ఉండదు. ఇంత సవతి తల్ల ప్రేమ ఎందుకు మీకు? వెంటనే మీ వైఖరిని మార్చుకోకపోతే మాత్రం ఈ యొక్క ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తాం. విద్యార్థి లోకాన్ని అంతా కూడా ఒక్కతాటిపై తీసుకొస్తాం. ఇదే దీక్షలు, ధర్మ దీక్షలు అన్ని యూనివర్సిటీలలో చేసే విధంగా మొన్న యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీలో చేసినాం, నేడు కాకతీయ యూనివర్సిటీలో ఈ యొక్క ఉద్యమం ప్రారంభమైంది. ఇది నలుమూలల ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12 యూనివర్సిటీలలో విశ్వవిద్యాలయాల్లో చర్చా వేదికలు కాబట్టి ఇక్కడి నుంచే ఉద్యమాలను శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఈ యొక్క ఉద్యమాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకుపోయి ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి మెడలు వచ్చైనా కూడా బీసీలకు 42% రిజర్వేషన్ సాధించుకునేంత వరకు కూడా నిరంతరంగా పోరాటాలు శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఈ యొక్క దీక్ష మొదటి రోజు ఈ రోజు అనేక మంది మేధావులు, ఉద్యోగులు, విద్యార్థి సంఘ నాయకులు అందరూ కూడా దండు కట్టినటువంటి పరిస్థితి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి సానుకూలంగా సంపూర్ణ మద్దతు ప్రకటించి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం, మేమందరం సంఘటితమైతాం, అందరం కలిసికట్టుగా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదాం. కేంద్ర ప్రభుత్వం పైన ఖచ్చితంగా మన దమ్మేందో చూపిద్దాం. బీసీల ఐక్యత ఏందో, బీసీలకు రిజర్వేషన్ ఏ విధంగా ఇవ్వరో, వాళ్ళ సత్తా ఏందో, వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే మంత్రులు ఉన్నారో కిషన్ రెడ్డి, బండి సంజయ్, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏ విధంగా తిరుగుతారో ఈ తెలంగాణ రాష్ట్రంలో చూడాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే మీ వైఖరి మార్చుకొని బీసీల పక్షాన్ని నిలబడాలి. నరేంద్ర మోడీ గారు ఒక బీసీ బిడ్డ, మీరు ఖచ్చితంగా బీసీల పక్షాన్ని నిలబడి బీసీలకు మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి, బీసీ మహిళలకు సబ్ కోటను ఏర్పాటు చేయాలి, బీసీ పిహెచ్డి విద్యార్థులకు కనీసం నీట్లో ఖచ్చితంగా స్లాట్ల సంఖ్యను పెంచాలి. బీసీలకు పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలి. క్రిమిలేయర్ను ఎత్తివేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మాత్రం బీసీ విద్యార్థుల సత్తా ఏందో, దమ్మేందో, పౌరుషమేందో ఈ కాకతీయ గడ్డ నుంచి తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా అయితే మొదలు రగిలించామో అదే మాదిరిగా ఈ ఉద్యమాన్ని రగిలిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు అరగ నారాయణ, బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్.
ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో ధర్మ దీక్షని చేపట్టినటువంటి కాకతీయ బీసీ నాయకులందరికీ, విద్యార్థి నాయకులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ 10వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఈ దీక్షలు కొనసాగుతాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% వాటాని రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా ప్రకటించడం జరిగింది. ఆ డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి గత సంవత్సరంన్నరగా విద్యార్థి లోకం, మేధావులు, ఉద్యోగులు, వివిధ రాజకీయ నాయకులు, పార్టీలు అన్ని కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ఆర్డినెన్స్ ద్వారా, బిల్లు ద్వారా అసెంబ్లీలో మరియు కౌన్సిల్లో బిల్లులు పాస్ చేసి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఇప్పటి వరకు గవర్నర్ గారు ఆమోదించకపోతే దాన్ని ఆర్డినెన్స్ ద్వారా దీన్ని తీసుకొచ్చి ఆ కొత్త చట్టాన్ని తీసుకొచ్చి పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు చేసి స్థానిక ఎన్నికలకు పోదామని పోతే రెడ్డి జాగృతి వాళ్ళు వేసినటువంటి బిల్లు ద్వారా 42% రిజర్వేషన్లను అడ్డుకొని మళ్ళీ ఎన్నికలు వాయిదా వేయడం జరిగింది. ఇవంతా కేవలం అగ్రవర్ణాల కుట్రగా, ఈ అగ్రవర్ణాలు బీసీలకు న్యాయం జరగకుండా చేసే కుట్రగానే భావించాల్సిన అవసరం ఉంది. మరొక వైపు కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ 9లో రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప ఇది రాజ్యాంగబద్ధంగా మాకు రిజర్వేషన్ రావని తెలిసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాల్సినటువంటి ప్రతిపక్ష కాంగ్రెస్ నాయకులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం కూడా మాకు కొంతవరకు బాధ ఉంది. ఎందుకంటే సోయి లేనటువంటి కేంద్ర ప్రభుత్వం ఎన్నడూ సోయి తెచ్చుకొని అట్టడుగు వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు న్యాయం చేసింది లేదు. ఈ వర్గాలకు న్యాయం చేయాలంటే ఈ వర్గాల కోసం చైతన్యం చెందినటువంటి మనలాంటి వాళ్ళు కలిసికట్టుగా పోరాటం చేసి మన వర్గాలకు న్యాయం చేస్తా అని చెప్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని రేపటి రోజున నాయకత్వంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అప్పటి లోపల ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ మాకు నాయకుడుగా మేము నిర్ణయించుకున్నాం కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఈరోజు మా పక్షాన మీరు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లును పెట్టండి, బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని ఒక ప్రైవేట్ బిల్లు పెట్టండి. రేపు రాబోయే శీతాకాల సమావేశంలో బిల్లును పెడితే కేంద్ర ప్రభుత్వం ఒక వైఖరి తెలుస్తుంది. ఒకవేళ వాళ్ళు వ్యతిరేకిస్తే ఇదే జంతర్ మంతర్లో ప్రతిపక్ష నాయకుడిగా మీరు మా బీసీల పక్షాన నిరాహార దీక్షకు కూర్చోండి. అప్పుడు మేము జాతి మొత్తం కదిలి వచ్చి రేపటి రోజున మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టి మా హక్కులను సాధించుకుంటాం. రిజర్వేషన్లు సాధించుకునేందుకు రాజ్యాంగ సవరణ తప్ప మరో మార్గం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు దీక్ష చేస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడికి పాదాభివందనాలు తెలుపుతూ అందెశ్రీ గారు ఈ రోజు జరిగిపోవడం జరిగింది. వారికి కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి త్యాగాలు చిరస్మరణీయంగా ఉంటాయని, వారు తెలంగాణ కోసం చేసినటువంటి పోరాటాలు ఆ మహనీయుని యొక్క గొప్పతనము దేశ చరిత్రలో మిగిలిపోతాయని, ఆయన ఒక ధృవతారగా తెలంగాణలో మిగిలిపోతారని, వారి చరిత్రను పాఠ్యపుస్తకాల్లో పెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వారికి ఘనమైన నివాళులర్పిస్తూ వాళ్ళకు జోహార్లు అర్పిస్తూ ఈ తెలంగాణ అమరవీరులకు, బీసీ అమరవీరులందరికీ జోహార్లు తెలుపుతూ ధన్యవాదాలు. నా పేరు.